హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మైనా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే ఆ అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు వీడియో చూడడానికి ఏముంటుంది అంటే, నేను మంత్లీ మంత్లీ దేవుడి గది, పూజ గది, అందులో చిన్న చిన్న బుల్లిబుల్లి విగ్రహాలు, నా దేవుడు మందిరం అంతా కూడా శుభ్రం చేసుకుంటాను, డీప్ క్లీన్ చేస్తాను. అదే ఉంటుందన్నమాట వీడియోలో అయితే చూడడానికి. ఇంకా అయితే ఈ వీడియో షూట్ చేశాను కదా, ఒక మంచి విషయం మీ అందరితో షేర్ చేద్దాము అనే ఉద్దేశంతో ఈ పనులన్నీ చేసుకుంటూనే మీ అందరితో చెప్తానన్నమాట. అయితే ఈ విషయం పూర్తిగా విన్న తర్వాత ఇలా మీకు ఎప్పుడైనా మీ లైఫ్లో జరిగిందా, జరిగితే మీరు ఏం చేశారు, ఏ ఎలా ఫీల్ అయ్యారు, ఎలా రియాక్ట్ అయ్యారు అనేది కూడా ఒకసారి రిపీట్ చేసుకోండి మీ మైండ్లోని. వీలైతే కామెంట్ రూపంలో చెప్పండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే, నేను కొన్ని సంవత్సరాలుగా ఒక చిన్న పని చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. కొన్ని సంవత్సరాలుగా అంటే ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా నేను అనుకుంటున్నాను. అంటే నా చిన్నప్పటి నుంచి అనుకోండి అనుకుంటున్నాను, కానీ అది జరగట్లేదు. చాలా చిన్న పని అన్నమాట, కానీ నా లైఫ్లో అది జరగలేదు ఇప్పటి వరకు. నార్మల్గా మన పెద్దవాళ్ళందరూ అంటారు కదా, శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజం. మనకి శివుడాజ్ఞ ఉంటేనే మనం ఏం చెయ్యాలనుకున్నా అది జరుగుతుంది. శివుడాజ్ఞ లేనప్పుడు ఏం చేద్దాం అనుకున్నా సరే అది ఎంత చిటికలో అయిపోయే పని అయినా సరే మనం చేయలేమండి. సో అది మాత్రం నిజం. కానీ అది ఎన్నో సంవత్సరాలు బట్టి నేను చెయ్యాలనుకున్న పని నాకు ఈ మధ్యనే ఒకటి పూర్తయింది. చెప్తే నవ్వుకుంటారు అసలు, ఏంటి ఇంత చిన్న విషయానికి ఇంతలాగా రియాక్ట్ అవుతున్నావు అని. బట్ అందరి లైఫ్లో ఏదో ఒక రూపంలో ఏదో విధంగా ఇది జరిగే ఉంటుంది. ఇంతకీ నా లైఫ్లో జరిగిన విషయం ఏంటి అంటే, నేను ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి కూడా ఉపవాసం ఉందాము అని అనుకుంటున్నానండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కానీ కుదరటం లేదు. ఉపవాసం ఉంటే అంటే ఉపవాసం ఉంటున్నాను, ఉంటున్నా సరే తర్వాత చాలా ఇబ్బంది కలుగుతుందనమాట. నా బాడీకి కానీ నా బ్రెయిన్కి కానీ చాలా ఇబ్బంది. ఒక వన్ వీక్ వరకు నాకేమో అయిపోతుంది అనమాట. బా వామిటింగ్స్ అయిపోవడం, ఫీవర్ వచ్చేయటం, అనీజీనెస్, పిచ్చి పిచ్చి ఆలోచనలు రావటం ఇలాగన్నమాట, ఒకలాంటి డిప్రెషన్కి వెళ్ళిపోవటం ఇలా జరుగుతుంది. ఎన్నోసార్లు ట్రై చేశాను. పెళ్ళైన తర్వాత అయితే మూడు నాలుగు సార్లు, అంటే ఏకాదశులకి, శివరాత్రులకి, నవ నవరాత్రులకి ఇలాగ ఉపవాసాలు ఉంటారు కదా చాలామంది, ఉంటే చాలా మంచిది యాక్చువల్లీ, చాలా చాలా మంచి చాలా మంచి జరుగుతుంది అనేసి అంటారు. అయితే ఉపవాసం ఉంటే ఏం మంచి జరుగుతుందా అని తెలుసుకోవాలని నాకు ఎప్పటి నుంచో ఉంది. చిన్నప్పుడంటే ఏదో సరదాగా ట్రై చేశాను, అది వర్కౌట్ అవ్వలేదు. తర్వాత సీరియస్గా ఏంటి సీరియస్గా అంటే మనకు కొద్దిగా మెచ్యూరిటీ వచ్చిన తర్వాత, బాధ్యతలు పెరిగిన తర్వాత, కుటుంబం మంచి కోసమో, మన పిల్లల బాగు కోసమో, ఈ ఫైనాన్షియల్ ఇబ్బందులు తొలగిపోవడానికో ఇలాంటి వాటి కోసం ట్రై చేస్తూ ఉంటాం కదా. సో ఆ విధంగా ట్రై చేసినా సరే నాకు ఎందుకో కానీ కుదరలేదు. అలాగని నేనేమి నెగ్లెక్ట్గా కేర్లెస్గా చేస్తానంటే అలా ఏముండదండి, చాలా ఫోకస్డ్గా ఉంటాను, మంచి సంకల్పంతో చేస్తాను. కానీ ఎందుకో అది కుదిరేది కాదు. అయితే ఈసారి మాత్రం నాకు ఎందుకో చాలా గట్టిగా మొన్న శివరాత్రికి చేద్దాము, ఎందుకంటే ముక్కోటి ఏకాదశి, శివరాత్రి కంటే ముందు ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి ఇవన్నీ వస్తాయి కదా, అప్పుడు కూడా నేను చెయ్యను. ఒకసారి చేసి నేను హాస్పిటలైజ్ అయ్యాను అనమాట. సో అలా చెయ్యను కదా, ఎందుకు నేను అప్పుడు నేను ఎక్కడ నేను ఎందుకు చేయలేకపోతున్నానని తిరిగి మళ్ళీ ఎవరికో ఉపవాసం అంటే మోస్ట్లీ శివరాత్రికే కదా చేస్తారు, శివరాత్రి రాబోతుంది, ఈ ఏకాదశులు మిస్ అయ్యాయి. అప్పుడు నేను శివయ్యకే అడిగాను అనమాట, శివయ్య ఎందుకు నేను చేయలేకపోతున్నాను, నేనేం చేయాలనుకుంటున్నానో అది చెయ్యి నువ్వు, నేను ఉపవాసం ఎందుకు చేయలేకపోతున్నాను అని. నేను ఎక్కువగా అమ్మవారిని నమ్ముతాను కదా, ఆవిడ్ని అడిగాను, శివయ్యని అడిగాను, మరి ఆవిడ హస్బెండే కదా ఆయన. సో ఇద్దరిని గట్టి పట్టుకొని అడిగాను అనమాట, నువ్వెందుకు ఈసారి నేనేం చెయ్యాలని నేనేం అనుకోవట్లేదు, బట్ నువ్వేం చేస్తావో నేను చూస్తాను అని ఒకలాంటి ఎమోషన్ ఫీలింగ్తో నా గుండెల్లోంచి కాదు నా కడుపు నుంచి పుట్టుకొచ్చిందనమాట. అడిగానండి. అడిగిన తర్వాత ఈ సంవత్సరం నేను శివరాత్రి ఉపవాసం దిగ్విజయంగా పూర్తి చేశాను. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా హ్యాపీగా చేశాను. ఉపవాసం ఉండడం వల్ల మంచి జరుగుతుంది కదా, ఆ మంచి ఏంటో చూద్దామని అనుకున్నాను కదా, ఆ మంచి అయితే చూశానండి. అది కూడా నేను షేర్ చేస్తాను. ఇంతకీ ఎలా చేశాను ఏంటి అనేది చెప్పి ఈ ఉపవాసం చేయడం వల్ల జరిగిన మంచిని కూడా మీ అందరితో షేర్ చేస్తానండి. ఫస్ట్ అయితే ఉపవాసం ఎలా ఉన్నాను అంటే మంచినీళ్ళు ఎక్కువగా తాగాను, ఎక్కువగా మంచినీళ్ళే తాగాను. ఉదయం లేసాక లీటర్ వాటర్ ఎలాగో తాగుతాను. తాగేసి స్నానం చేసుకొని ఇంకా ఎక్కడ మైండ్ డైవర్షన్ లేకుండా ఓం నమః శివాయ అని అనుకునే ఉన్నాను శివరాత్రి రోజు అంతా కూడా. తర్వాత మధ్యలో కొంచెం పపాయ పీసెస్, ఈ బొప్పాయి పండు అంటారు కదా, అవి ఒక టూ కప్స్ తీసుకున్నాను. నాకు చాలు అనిపించింది. ఇంకా ఆకలి అస్సలు వేయలేదనమాట. ఇంకా వాటర్ అది తాగాను తాగాను అలా వాటర్ తాగుతూ ఉన్నా, ఆకలి వేయలేదు కానీ వాటర్ ఎక్కువగా తీసుకుంటా ఉన్నాను. ఇంకా తర్వాత మళ్ళీ ఈవినింగ్ కొంచెం దానిమ్మ పిక్కలు, ఈ గ్రేప్స్ ఇలాంటివన్నీ కూడా కొంచెం సాయంత్రం కొద్దిగా తీసుకున్నాను. వాటర్ తాగుతూ ఉన్నాను. ఇంకా తర్వాత ఇక్కడికి వెళ్ళాను, టెంపుల్కి వెళ్ళాను. టెంపుల్కి వెళ్ళి అక్కడ ఇంకా నైట్ అయిపోయింది. టెంపుల్కి వెళ్ళి వచ్చేసరికి అక్కడ ప్రసాదం తినచ్చు అన్నారు ఉపవాసం రోజు, దేవుడి గుళ్ళో ఇచ్చిన ప్రసాదం. సో టెంపుల్కి వెళ్ళి దేవుడి గుళ్ళో కొంచెం చక్కెర పొంగలి, పులిహోర ఈ రెండు పెట్టారు. ఈ ఈ చక్కెర పొంగలి చిన్న కప్పులు ఉంటాయి కదా, ఈ విస్తరాకు కప్పులు, ఆ విస్తరాకు కప్పులతో రెండు కప్పులు చక్కెర పొంగలి, రెండు కప్పులు పులిహోర తిన్నాను. ఎక్కడ లేని ఎనర్జీ వచ్చింది, బాగా కడుపు నిండిపోయింది అనమాట. ఆ కొంచెం ఆ మాత్రం ఆ నాలుగు ముద్దలు తినేసరికి ఇంకా ఉపవాసం కంప్లీట్ అయింది. హ్యాపీగా ఇంకా ఎనర్జెటిక్గా ఉన్నాను. ట్వెల్వ్ వరకు జాగరణ చేశాను. జాగరణ అయితే చేయలేదు, ఎప్పుడు కూడా ట్వెల్వ్ వరకు చేస్తాను. ట్వెల్వ్ వరకు చేశాను, ఎందుకంటే పెద్ద పాపకి బోర్డ్ ఎగ్జామ్స్ అవుతున్నాయి. మరి అలాంటప్పుడు తనతో పాటు నేను ఇదిగా ఉండాలి కదా అనేసి ఇంకా నేను జాగరణ అయితే చేయలేదు. మొత్తానికి నేను అనుకోకుండానే చేశాను అనమాట. ఈ నేను అసలు ఏమీ అనుకోకుండా ప్లాన్ చేశాను. అయితే నేను అనుకున్నాను, ఓకే ఆ శివయ్య దయ వల్ల శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు కదా, సో ఆయన ఆజ్ఞతోటే నేను ఇదంతా చేశాను. అసలు పట్టించుకోలేదండి, శివుడికి చెప్పేసి నేను వదిలేశాను ఆ విషయాన్ని. ఇంకా ఉపవాసం ఆటోమేటిక్గా నాకు తెలియకుండా అలా జరిగింది. ఓకే అంతా బాగుంది, ఎటువంటి సైడ్ మనకి చేస్తున్నప్పుడే తెలిసిపోతుంది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు అని. సో నాకు ఆ వైబ్స్ వచ్చినాయి, అమ్మయ్య అనుకున్నాను. మొత్తానికి నా జీవితంలో ఒక చిన్న ఇంత బుల్లి లక్ష్యాన్ని ఇన్ని సంవత్సరాలుగా చేయలేదు చేసేసాను, ఈ చిన్న లక్ష్యం చేరుకున్నాను అని హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. అయితే సరే చూద్దాము ఈ మంచి ఏం జరుగుతుందంటే, మనకు వెంటనే రిజల్ట్ వచ్చేయాలని లేదు, బట్ నాకేం జరిగిందో నేను చెప్తానండి. నార్మల్గా మనకి ఉపవాసం నేను ఏ కోరికతో చేయలేదు, ఎందుకంటే నేను చేస్తానని అనుకోలేదు కాబట్టి నేను ఎటువంటి కోరిక పెట్టుకోలేదు. అది అలా జరిగిపోవాలి, మైండ్లో ఏమీ లేదు. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించుకుంటున్నాను తప్పితే ఎటువంటి ఆలోచనలు పెట్టుకోలేదు, ఏ కోరిక లేదు. బట్ నాలో నాకు చాలా రియలైజేషన్స్ వచ్చాయి. కొన్ని మనకి మనం ఎంత మెచ్యూర్డ్గా ఉన్నా, ఎంత ధర్మ మార్గంలో నడిచినా, ఎంత పద్ధతిగా ఎంత బాధ్యతగా ఉన్నా మనలో కొన్ని కొన్ని విషయాలు మనం కొన్ని బయటికి చెప్పలేం. యాక్చువల్లీ మనకే కొన్ని తెలియవు. మన లైఫ్లోని మనం రైట్ వెళ్తున్నామా రాంగ్ వెళ్తున్నామా అని మనకే కొన్ని అర్థం కావన్నమాట. అలాగే మనలో కొన్ని ప్రశ్నలు ఉంటాయి, ఎందుకు ఇలా జరుగుతుంది, ఇక్కడ ఎక్కడ మైనస్ అవుతుంది, ఏంటి అంత కరెక్ట్గానే చేస్తున్నాను కదా, నేను ఇంత కరెక్ట్గా ఉన్నాను కదా, ఎక్కడ అని మనకి కొన్ని ఆన్సర్స్ దొరకవు. అవి ఎవరి దగ్గర కూడా దొరకవు. ఈవెన్ మనం రక్తం పం మనల్ని కన్న తల్లిదండ్రుల దగ్గర దొరకవు, మనం రక్తం పంచుకు పుట్టిన తోడబుట్టిన వాళ్ళ దగ్గర దొరకవు, మన హస్బెండ్ కాదు మన పిల్లలు ఎవరి దగ్గర దొరకవు, మనలోనే మనకు దొరుకుతాయి. అలాంటి ఎన్నో ప్రశ్నలకి సమాధానాలు నాకు దొరికినాయండి ఈ ఉపవాసం చేసిన తర్వాత. చాలా బాగా అనిపించింది, చాలా అద్భుతంగా అని అని అనిపించింది. ఎన్నో ఏళ్ళుగా నాలో మెదులుతున్న కొన్ని ప్రశ్నలకి సమాధానాలు దొరికినాయండి. దొరికి ఒక క్లారిటీ వచ్చింది, చాలా క్లారిటీ వచ్చింది నా మైండ్లో. అలాగే నాలో ఉండే మైనసెస్ ఏంటని ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు ఎవరైనా మనకి మన పిల్లలకో లేకపోతే మన మన తోటి మనుషులకి నీలో ఇది మైనస్ ఉంది, ఇది నువ్వు మార్చుకో అంటే అది మనకు అర్థం కాదు. కొంతమంది అహంకారం ఉన్నవాళ్ళైతే ఇదిగో ఇది నాలో లోపాన్ని ఎత్తి చూపింది అని హట్ అయిపోతారు, ఫీల్ అయిపోతారు. నేను అలా హట్ ఫీల్ అవ్వను. కానీ కొన్నిసార్లు ఎదుటి వాళ్ళు నా లోపాన్ని చెప్పినప్పుడు, చూపించినప్పుడు ఏమో వాళ్ళు ఏదో నా గురించి ఏదో ఓవర్ థింక్ ఏదో చెప్పేస్తున్నారులే అని అనుకుంటాను, అంత పట్టించుకోను. బట్ ఎదుటి వాళ్ళు కొన్ని అన్నీ చెప్పరు కదా, కానీ అలా చెప్పలేని విషయాలు కూడా నాలో ఉండే ఆ చిన్న చిన్న లోపాలు ఏంటి, నా జీవితాన్ని సరైన మార్గంలో ఇంకా గొప్ప స్థాయికి, అంటే గొప్ప స్థాయి కంటే హెల్త్ పరంగా కానీ, వెల్త్ పరంగా అంటే ఆరోగ్యపరంగా కానీ, డబ్బు పరంగా కానీ, నా పిల్లల భవిష్యత్తును చూసుకునే పరంగా కానీ, ఇవన్నీ కాదు, ఒక మనిషిగా నేను పుట్టినందుకు చచ్చిపోయేంత చచ్చిపోయినంత వరకు, పుట్టినప్పటి నుంచి చచ్చిపోయేంత వరకు నేను ఎలా బ్రతకాలి, నేను ఏం చెయ్యాలి అనే ఒక క్లారిటీ మనకి నెమ్మది నెమ్మదిగా వస్తుందన్నమాట, వస్తుంది. అది నాకు ఈ ఉపవాసం వల్ల వచ్చింది. నేనేం చెయ్యాలి, అసలు నా జీవిత లక్ష్యం ఇది అని నాకున్నాయి, నా లక్ష్యాలు ఏంటి అని ఉన్నాయి. బట్ అసలు లక్ష్యం ఏంటి, చివరికి వరకు ఎలా బ్రతకాలి అనే క్లారిటీ నెమ్మ నెమ్మదిగా మబ్బులు తొలగిపోతున్నాయి అన్నమాట. సో నాకు అది బాగా నచ్చింది, మామూలుగా నచ్చలేదు. అలా నచ్చి నేను ఏం చేశానంటే, శివరాత్రి తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇంకో మండే వచ్చి వస్తుంది కదా, మండే వచ్చింది మొన్న లాస్ట్. ఇప్పుడు ఈ వీడియో నేను ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను కదా, అంటే మొన్న మండే అయ్యింది కదా, టూ డేస్ బ్యాక్ మండే. ఆ రోజు కూడా నేను శివరాత్రి రోజు ఎలా చేశానో అలాగే ఉపవాసం ఉన్నానండి. ఇంకా నాకు అర్థమైపోయింది, ఇంక నేను ఉపవాసం నేను ఉండగలను, ఏ పూజలకి, ఏ నవరాత్రులకి, ఏ ఏకాదశులకైనా నేను ఉండగలను. అండ్ ఇలా ఉంటాను. ఇలా ఉండడం వల్ల నా మైండ్ సెట్ మారింది, నా ఆలోచన తీరు మారింది. బా నా ఆలోచన తీరు మారింది అంటే చెడ్డది అని నేను చెప్పట్లేదు, మంచిదే. బట్ మనం మనకు తెలిసింది సముద్రంలో చిన్నది ఒక సూది మొనంతా తెలుస్తుందండి ఎవరికైనా అంతే, అన్నీ నాకే తెలుసుని అనుకుంటాం కదా, అలా కాదు. మనకి సముద్రంలో సూది మొనంత తెలుసు, బట్ చాలా ఉంది, చాలా చాలా ఉంది మన లైఫ్లో. బట్ వాటన్నిటికీ మనకి మనకి అవన్నీ అర్థమవుతాయి. దీనికోసం ఎవరు మనకు చెప్పక్కర్లేదు, ఎవరి దగ్గరకు వెళ్ళి ఏమి తెలుసుకోవాల్సిన అవసరం లేదు. తెలుసుకోవచ్చు, ఆ భగవంతుడే మనం ఎవరి దగ్గరికి వెళ్ళి తెలుసుకుంటే మనకి సరైన విషయం మనకు తెలుస్తుందా అని మనల్ని పంపిస్తాడనమాట. సో ఆ దారులన్నీ మన మైండ్కే దొరుకుతాయి అన్నమాట. సో అది నేను నేను ఎక్స్పీరియన్స్ చేశాను. ఉపవాసం ఉండడం వల్ల నేను ఎక్స్పీరియన్స్ చేసిన మంచి ఆ పాజిటివ్నెస్ అదే అనమాట అండి. ఇదేంటంటే కొంతమందికి ఇది ఓవర్గా మాట్లాడుతున్నాను అని కొంతమందికి అనుకోవచ్చు, అనుకుంటే అనుకోని, ఈ చాలా క్లారిటీలు వచ్చాయని చెప్తున్నాను కదా, ఎవరు ఏమంటే అనుకోని, బట్ నాకు జరిగిన మంచి వేరే వాళ్ళకి కూడా జరగాలి అని ఒక ఉద్దేశం. బట్ ఆ మంచి జరగాలన్నా కూడా ఆ శివుడాజ్ఞే ఉండాలి.
ఇప్పుడు ఒకళ్ళకి మంచి జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. బట్ అది జరగాలన్నా వాళ్ళకి ఆ టైం రావాలన్నమాట. నాకు ఇన్ని సంవత్సరాలకి ఇప్పుడు వచ్చింది, ఉపవాసం చేసే భాగ్యం వచ్చింది. ఇంకా కొంతమంది అయితే అసలు మంచినీళ్ళు కూడా తాగరంట. బట్ అది ఎలా జరుగుతుందో అది కూడా ఏమో నేను అనుకుంటే ఆ శివుడాజ్ఞతో నేను అది కూడా చేసేస్తానేమో ఫ్యూచర్లో తెలియదు. బట్ ఇప్పటికైతే ఈ మైల్ స్టోన్కి అయితే నేను చేరుకున్నాను. చాలా చాలా ఆనందం అనిపించిందండి నాకు. ఇలా ఇలా మీలో ఎవరికైనా సరే ఎప్పుడైనా ఇలా జరిగిందా? ఇలాంటి అద్భుతాలు ఎప్పుడైనా మీ జీవితంలో చూసారా? ఏంటి ఇలా అనేది ఒకసారి మీలో మీరు ఒకసారి తలుచుకొని హ్యాపీగా ఫీల్ అయిన మూమెంట్స్ ఉంటే ఖచ్చితంగా ఒకసారి తలుచుకొని ఇంకొకసారి హ్యాపీగా ఫీల్ అవ్వండి. సో అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching అండి. బాయ్.